గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ 1 కేసు సంబంధించినటువంటి సో మరో కేసు అయితే వేయడం జరిగింది. సో మనకు టీజీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్లో పేపర్ ఎవాల్యుయేషన్స్ ఎలా చేశారో క్రైటీరియా చెప్పలేదనేసి, అందువల్ల తన పేపర్ 1, పేపర్ 3, పేపర్ 6 మళ్ళీ రీఎవాల్యుయేషన్ చేయాలని కోరుతూ వేసిన కేసు WP 9413 అండి. అయితే ఇక్కడ టీజీపీఎస్సీ లాయర్ ఏం చెప్పకుండా 1 వీక్ టైం అడిగారనేసి ఇక్కడ అడిగారు. సో టీజీపీఎస్సీని అడిగి తెలుసుకోవడానికి అదేవిధంగా హియరింగ్ పోస్ట్పోన్ టు ఏప్రిల్ 8 వరకు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఇంకో కేసు కూడా ఫైల్ చేయడం జరిగిందనమాట. మరో కేసు ఫైల్ ఏంటిదంటే WP 944 9444 అండి. ఈ కేసుని అంతకుముందున్న ఫైల్ ఏదైతే ఉందో WP 9413 ఏదైతే ఉందో దాన్ని కలిపి విననున్నారు. అది కూడా రేపు ఏప్రిల్ 8, 2025 వరకు హియరింగ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అంటే ఏంటిదంటే ఈ ఎవాల్యుయేషన్ ప్రక్రియ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఏ విధంగా మీరు చేశారో దానికి సంబంధించినటువంటి క్రైటీరియా ఏంటిది అనేది చెప్పమనేసి చెప్పడం జరిగింది అనమాట. ఇప్పుడు కొత్త కేసు ఏంటిది అంటే సేమ్ ఇదే అండి, రీ ఎవాల్యుయేషన్ సంబంధించినటువంటి కేసే. ఇది కూడా మనకు రేపు ఏప్రిల్ 8 నా హియరింగ్ రాబోతుంది. ఈ కేసు కనుక చూస్తున్నట్లయితే WP 9444 అండి. ఇంతకుముందు 9413 కేసు అయితే ఇప్పుడు వచ్చింది 9444 కేసు. అయితే దీనికి సంబంధించినటువంటి మరి పూర్తి స్థాయిలో అప్డేట్ అనేది రేపు మనకు తెలుస్తుంది అనమాట. అంటే విషయం ఏంటిదంటే ఈ రీఎవాల్యుయేషన్స్ సంబంధించినటువంటి కేసులు అయితే ఇప్పటికీ మనకు 3-4 కేసులు అయితే వేయడం జరిగింది. మరి రీఎవాల్యుయేషన్ చేస్తారా లేదా అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు హైకోర్టు డెసిషన్ బట్టే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఉంటుందండి. ఇఫ్ ఒకవేళ రీఎవాల్యుయేషన్ చేయాలి అని హైకోర్టు నిర్ణయిస్తే ఖచ్చితంగా ఈ యొక్క రీఎవాల్యుయేషన్కి వెళ్ళాల్సిందే. మరి ఏ విధంగా ఉంటుందో అనేది మనము వేచి చూడాల్సిన ఉన్నది. సో రేపు హియరింగ్ వస్తుంది కాబట్టి రేపు కొంచెం అప్డేట్ తెలిసే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది కాబట్టి రేపు వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు టీజీపీఎస్సీ లాయర్స్ ఏం చెప్పలేదండి. ఇప్పుడు మనకు ఏం చెప్పకుండా సో 1 వీక్ అడిగారనమాట. సో అప్పుడు పోస్ట్ పోన్ చేశారు. అప్పుడు ఏప్రిల్ 8 పోస్ట్ పోన్ చేశారు. అంటే పేపర్ 1 పేపర్ 6 ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి మరి క్రైటీరియా ఏంటిది, మీరు ఎట్లా ఎవాల్యుయేషన్ చేశారు అనేసి చెప్పడంతో వాళ్ళు ఎటువంటి స్పందన చేయకుండా 1 వీక్ టైం అడిగారు. మరి ఇప్పటికైతే సమాచారం ఏంటిదంటే మరి నెక్స్ట్ రేపు వచ్చేసి మనకు దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ పూర్తి స్థాయిలో రానుంది కాబట్టి మరి ఎవాల్యుయేషన్స్ ప్రక్రియ లో మరి ఎటువంటి క్రైటీరియాని అనుసరించారు, మరి లేకపోతే రీఎవాల్యుయేషన్కి వెళ్తారా లేదా అనేది రేపు వాదనలు బట్టి మనకు ఒక స్పష్టమైన సమాచారం తెలిసే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది my dear friends. So రేపు రాగానే దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో అప్డేట్ నేను అందిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు గతంలో మనకు 4 వీక్స్ అంటే ఏప్రిల్ 21 వరకు కూడా ఒక కేసు పోస్ట్ పోన్ చేయడం జరిగింది కదా, అది కూడా మనకు రీ ఎవాల్యుయేషన్ కేసు సంబంధించినటువంటి అది కూడా అప్డేట్ రాగానే నేను ఖచ్చితంగా అందిస్తాను. సో ఎవరైనా వచ్చే టీజీపీఎస్సీ గ్రూప్ 1 నోటిఫికేషన్కు మీ ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా మే ఆర్ జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ అనేసి డిలే చేయకుండా కంటిన్యూలో ఉంచుకోండి. Thank you friends, thank you one and all. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.